హలో గాయ్స్, ఇప్పుడు మనం చేయబోయేది పిండి పులిహోర. దీనికి మనం తీసుకోవాల్సింది ఫస్ట్ చింతపండు. తర్వాత ఒక కుక్కర్లోకి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి అందులోకి ఒక 2 గ్లాసులు రవ్వ వేసుకోవాలి. తర్వాత నువ్వుపప్పు నూనె ఒక 2 గరిటెలు ఆ వాటర్ ఉన్న కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రవ్వ అండ్ పసుపు వేసుకొని పక్కన పెట్టాలి. ఈలోపు చింతపండు ప్యూరీ చేసుకోవడానికి గిన్నెలో చింతపండు ఇలా బాగా జ్యూస్ వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు మెంతులు వేయించుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచి ఆవాలు కూడా వేసుకొని రెండు మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు జ్యూస్లో చిల్లీస్ వేసుకోవాలి. ఈలోగా కుక్కర్లో మిగిలిన రవ్వ వేసుకొని బాగా కలిపి మూత పెట్టేయాలి. ఇప్పుడు చింతపండు జ్యూస్లో 2 స్పూన్స్ మనం చేసుకున్న పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కూడా వేసుకోవాలి. రవ్వ అయిపోయాక ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన చింతపండు ప్యూరీలో ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె తీసుకొని అందులో వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు వేసుకొని బాగా వేయించాలి. ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రవ్వ ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో చింతపండు ప్యూరీ కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పోపు అండ్ మనం చేసిన పొడి వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా మిక్స్ చేశాక కొంచెం నూనె వేసుకొని అందులో ఇంగువ వేసుకొని ఒక 10 to 20 seconds తర్వాత మన పులిహోరలో వేసుకొని మళ్ళీ ఫైనల్గా కలిపేస్తే మన వేడి వేడి పిండి పులిహోర రెడీ.